కొత్తగా వరమహాలక్ష్మి పండగ చేసుకునే వాళ్ళు చీర కట్టుకోవడం కష్టం అనుకుంటే ఈ వీడియో అయితే మీకోసమే. నేనైతే ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క డిజైన్తో కట్టుకునేదాన్ని. నాకు ఎలా మనసు కనిపిస్తే అలా కట్టుకునేదాన్ని. సింపుల్గానే ఉంటుంది. కాకపోతే ఎలా చేసుకోవాలి, దీనికి నియమ నిబంధనలు ఏంటి అనేది, అంటే ఇక్కడ ఏమేం కావాలి, ఏమేం చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే మనం ఇలా ఒక టీ పైగా లేకపోయినా మనం కింద కూడా పెట్టుకోవచ్చు, నేలలో కూడా పెట్టుకోవచ్చు. పీట అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. పీటకి ముందుగా పీట నీళ్ళతో అలుక్కొని పసుపు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులు అయితే వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో కూడా మనము బియ్యం అయితే పోసుకోవాలి. ఇక్కడ నేను పండుగ రోజు చేయడం లేదు, మీకు చూపించడానికి చేస్తున్నాను కాబట్టి నేను బియ్యం అది పోసుకోలేదు. ఇంకా బిందె పెట్టుకున్నాం కూడా, ఆ బిందెలో కూడా సగం వరకు బియ్యం అయితే పోసుకుంటాను. ఇక్కడ అవే అవేమి చేయడం లేదు కాబట్టి మీకు చీర ఫినిషింగ్ అంటే అంత నీట్గా రాకపోవచ్చు, కదులుతూ ఉంటుంది కాబట్టి నేను ఊరికే అలా అడ్జస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇంకా పైన చెంబు పెట్టుకుంటాం కదా, ఆ చెంబులో అయితే ఖచ్చితంగా నీళ్ళతో నింపుకోవాలి. ఆ చెంబులో కూడా పసుపు, కుంకుమ, పాలు, ఒక బెల్లం ముక్క, ఒక రూపాయి పావుల కాయిన్ అయితే నేను ఇప్పుడైతే పావులాలు లేదు, నేను ఉన్నప్పుడు పెట్టుకున్నాను, అవే వేసుకునేదాన్ని. ఇంకా కొంచెం ఒక రెండు ముక్కలు జీడిపప్పు అయితే అవి కూడా వేసుకుంటాను. అలా వేసుకొని అక్షింతలు పూలు కూడా వేసేసి మనము మామిడాకులు పెట్టి కలశానికి కొబ్బరికాయ పెట్టి తర్వాత ముఖవాడం అది పెట్టుకొని పువ్వులు అది పెట్టుకొని అలంకారం అయితే చేసుకోవాలి. అలంకారం చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూసేయండి. ఇది నేను పండగ చేసేటప్పుడు ఇది ఒక్క ఫోటో ఉంది, అంటే ఈ ఆ సంవత్సరం చేసిన ఫోటో మాత్రం ఉంది. ఇది సాయంకాలం డెకరేషను. ఇంకా మామిడాకులు, పువ్వులు, కొబ్బరికాయలు, పూలమాలలు, తమలపాకులు, వక్కలు, పండ్లు అన్నీ అయితే కావాల్సి ఉంటుంది వరమహాలక్ష్మికి. నైవేద్యంగా మీ ఇష్టము, చక్కెర పొంగల్ కానీ, కేసరి కానీ, పరమాన్నం కానీ. మేమైతే ప్రతి సంవత్సరం బొబ్బట్లు అయితే చేసి పెట్టుకుంటాం, అదే పోలీలు అంటారు కదా అవి. ఇంకా ముత్తైదులు తాంబూలం ఇవ్వడానికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, తాంబూలము ఇవన్నీ అయితే పెట్టుకుంటాము. ప్రతి సంవత్సరం బ్లౌజ్ పీస్ ఇవ్వాలనేం లేదు, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. పూజ ప్రారంభించే ముందు మనమైతే ముందుగా దీపాలు వెలిగించుకొని ఒక తమలపాకులో పసుపు ముద్ద చేసుకొని వినాయకుడిని అది మనము గణపతిగా అనుకొని గణపతి పూజ చేసుకున్న తర్వాత వరమహాలక్ష్మిని కలశంలోకి ఆవాహన చేసుకుని తర్వాత అయితే మనం పూజ అయితే ప్రా ప్రారంభించుకోవాలి. వరమహాలక్ష్మి కథ అయితే చదువుకోవాలి. కథ చదువుకున్న తర్వాత చేతికి తోరణం అయితే కట్టుకొని తర్వాత మహామంగళారతి ఇచ్చి తీర్థము ప్రసాదము తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా అయితే చేసుకుంటాము. శ్రీమాత్రే నమః.